అనేది అందరికి తెలుసు. కానీ ఇది ఇంత ఘోరంగా అయితే ఆయన కూడా ఊహించలేదు. చిప్పకూడు తినిపిస్తా నిన్న జరిగినటువంటి పెద్ద ఎత్తున జరిగినటువంటి తుక్కుగూడ సభలో, శనివారం తుక్కుగూడ సభలో మేనిఫెస్టోను విడుదల చేస్తున్న రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి, భట్టి, ఉత్తమ్, వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, దామోదర, పొంగులేటి, పొన్నం ప్రభాకర్ తదితరులు ఇక్కడ కనబడతా ఉన్నారు. వీళ్ళందరూ ఇక్కడ మేనిఫెస్టో విడుదల చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనబడతా ఉంది, మీరందరూ చూసుకోవచ్చు. రేవంత్ రెడ్డి స్పీచ్ని ఉర్రూతలూగిస్తూ నిన్న మాట్లాడి, కేసీఆర్ నువ్వు అక్కడ పోయి ఇక్కడ పోయి మొన్న సూర్యాపేటలో, నిన్న కరీంనగర్లో పోయి అడ్డగోలిగా ఎంటికలు గింటికలు అని మాట్లాడుతున్నావు, నీకు లాగు అంటే నీకు లాగు చెడ్డి మొత్తం విప్పేసి నీ చిప్పకూడు తినిపిస్తా అని చెప్పి వెరీ సీరియస్గా మాట్లాడాడు. దానికి ప్రజలు కూడా పెద్ద ఎత్తున రియాక్ట్ అయినట్టు మనకు కనబడతా ఉంది. రాష్ట్రంలో 14 ఎంపీలను గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి కూడా చేసినటువంటి సంఘటన మనకు కనబడతా ఉంది. మోదీ అంటే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఏవి అని చెప్పి కూడా ప్రశ్నించారు. పెద్దలు జానారెడ్డి లేక నేను గాను అని కూడా అని అన్నారు. ఒక మాటలో చూడాలంటే గుజరాత్ మోడల్ కాదు, ఇక్కడ వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యాన్ని చూపిద్దామని ప్రజలకు రేవంత్ రెడ్డి సూచించారు. అభివృద్ధి వైపు దేశాన్ని నడిపించేలా తెలంగాణ నుంచే ముందుకు సాగుదామన్నారు. ఇక పదేళ్ళు మీ పార్టీ అంటే బీజేపీ, మీ నాయకుడే మోదీ ఈ దేశంలో ప్రధానిగా ఉన్నారు. నిరుద్యోగ యువకులు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. <clears throat> నిరుద్యోగ యువకులకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే. ఏమిచ్చిర్రు? 7,21,000 ఇచ్చినట్లు చెప్పిర్రు. ఇదంకా ఇందుక మీకు ఓటేయాలి. దీనికి సిగ్గులేని కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మిగతా ఉద్యోగాలు ఎటుపోయినాయి? రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తామన్న మోదీ మాట ఇచ్చి మోసం చేసిండు. వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు కోరుతూ 16 నెలల పాటు రైతులు ఢిల్లీ బార్డర్లో ఆందోళన చేశారు. 750 మంది రైతులు అమరులైతే కనీసం ప్రధాని మోదీ పరామర్శించలేదు, వారి కుటుంబాలను ఆదుకోలేదు. రైతులను చంపినందుకు బీజేపీకి ఓటు వేయాలా అని చెప్పి దీనికి కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. 2022 వరకు పేదలందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పారు మోదీ. తెలంగాణలో ఎన్ని ఇండ్లు ఇచ్చారో కిషన్ రెడ్డి సమాధానం ఇవ్వాలని ఆయన నిలదీశారు. హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు మోదీ నుంచి కిషన్ రెడ్డి ఒక్క రూపాయి ఆయన తెచ్చిండా? సిగ్గులేని కిషన్ రెడ్డి ఇవాళ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నామని అంటే నమ్మం అంటే నమ్మితే మోసము. ఇక 10 ఏళ్ల ప్రధాని ఉండి ఇప్పుడు మళ్ళీ ఓటేయమంటుండే బీజేపీకి ఓటేస్తే ఆయన ఏమైనా చంద్రమండలానికి రాజైతాడా? ఇక్కడ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలేని, ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేని, బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వలేని, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేని, 10 ఏళ్ల తర్వాత నిన్న మొన్న గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండు. విభజన చట్టంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను మోదీ అమలు చేయలేదు. 7 మండలాలను ఆంధ్రప్రదేశ్కు ఇక్కడ తాకట్టు పెట్టిండు. బీఆర్ఎస్ను ఎట్లా బొంద పెట్టామో అట్లనే బీజేపీని బొంద పెట్టాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు అని చెప్పి అని గట్టిగానే అరుచుకున్నాడు. నేను నిజంగా నరేంద్ర మోడీని ఓడించడానికి ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఓటమి తప్పదు. నా యొక్క రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పెద్ద ఎత్తున ఈ దేశంలో ఖచ్చితంగా నమ్మించి మోసం చేస్తున్నటువంటి మోడీని ఇప్పుడు చేసేది గతం అంటే గతం విడిచిపెట్టి ముందల గురించి 2047 గురించి మాట్లాడతారు ఆయన. 2047 గురించి ఎవరిని పిచ్చోళ్ళని చేస్తాడో అసలు అర్థమే కాదంటే నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలను, అత్యంత తెలివైన ప్రజలను మోసం చేస్తా ఉన్నాడు పట్ట పగలు. పిచ్చి జనాలు మొత్తం సపాట్లు కొడతా ఉన్నారు. మరి ఏం చేస్తారో ఇక మొత్తం మీద ఆగమే.